రైతు సోదరులందరికీ నమస్కారం. నేను మీ అనిల్ కుమార్, మన గ్రోమోర్ శంకరంపేట. మనం ప్రజెంట్ వీరోజిపల్లి గ్రామంలో ఉన్నాము. మనతో పాటు రైతు ఉన్నాడు. ఆయన పేరు, ఆయన డీటెయిల్స్, ఆయన ఏమేమి మందులు వాడిండు ఆయన మాటల్లోనే విందాం. చెప్పండి.
నా పేరు వీరేశం. మాది గ్రామం వీరోజిపల్లి.
ఓకే.
ఇక ఎన్నో తీర్ల వాడితే కూడా ఈడ ఆడ అనుకుంటా పోయిన కొద్ది కూడా తెచ్చుకుంటా చేస్తే అది ఉపయోగపడితే కూడా లాభానికి అది మంచిగా అనిపిస్తలేదు. ఇది మొన్న తెచ్చి మరీ ఇక లాస్ట్కు ఇడిసబెడదామని మూమెంట్లో కూడా పంటను ఇడిసబెట్టాలని కూడా మూమెంట్లో కూడా తెచ్చి చూద్దాం దేవుని దయ అన్నట్టుగా కూడా ఆడినాం. అది భారమేసి అది మీరు ఏం చేస్తారో ఏం సంగతి అంటే మీరు కొండవూరని ఇచ్చిన దానికి నమ్మకం మీద తెచ్చి కొడితే ఇప్పుడు పిల్ల అంత మొగిదచ్చింది.
అదే నమ్మకం మీద, మా నమ్మకం మీద.
అంత విధాలుగా కూడా ఇప్పుడు జర బాగా కొడుతుంది. ఇక మంచి పని జరుగుతుంది.
మేము ఇచ్చిన మందు మంచి పనిచేసిందా మీకు?
మంచి పని చేసింది. ఇప్పుడైతే
పొలం మంచి గంట పెడుతుంది. ఇప్పుడు పురుగు ఏ విధంగా పురుగు లేదు.
పురుగు లేదు, ఆల్రెడీ పిలకలు వస్తున్నాయి. వచ్చిన పిలక వస్తలేదు. ఎన్ని దియాలు ఏమేమి చల్లినా కూడా మన అచ్చుడు పిలక అచ్చుడు పిలక చచ్చుడు ఇన్ని రోజుల దాకా.
ఇన్ని రోజుల దాకా. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు.
ఇప్పుడైతే ఆ పరిస్థితి లేదు.
ఇప్పుడు ఇవి నా మందులు, మీరు వేరే మందులా?
ఇవే మందులు ఇప్పుడు మేము ఇంతకుముందు వేరే మందులు ఆడినాం కానీ కంట్రోల్ కాలేవు. ఏమేమో చెప్తే ఆడినాం కానీ అది కంట్రోల్ కాలేవు.
ఓకే. కంట్రోల్ కాలేదు.
కాలేవు.
మేము ఇచ్చిన మందు ఇంపెల్లు అండ్ జీతారా చమత్కారు, ఈ మూడు మందులు కలిపి వాడితే పురుగు మంచిగా చనిపోయింది, పొలం మంచిగా లేచింది, గంట పట్టింది మంచిగానే.
చనిపోయింది, గంట పట్టింది. మరి దయచేసి అడుగుతున్నాం రైతులము, ఓ నజాన మంచిగా ఉందా అని కూడా మీరు కూడా ఏమన్నా ఎక్కువ రేట్లు తీసుకొని మా దగ్గర మాకు కూడా అలాంటివి చేయకూరు, మేము రైతులం కాబట్టి అని మేము కూడా కోరుకుంటున్నాం ఆ మాట.
ఖచ్చితంగా ఖచ్చితంగా, చాలా సంతోషం. ఇంకోటి, ఈ మందు మీరు వేరే వాళ్ళకి చెప్తారా?
చెప్తాం బరాబరి.
ఖచ్చితంగా చెప్పాలి. మీరు లాభపడినట్టు మిగతా రైతులు కూడా మా ద్వారా లాభపడేటట్టు చేయండి. Thank you, ధన్యవాదాలు.